జరుగుతుంది.
అందరికి నమస్కారం. ఖమ్మం సిఎండిఎఫ్ పాస్టర్ అజయ్ బాబును అరెస్టు చేశారని చెప్పేసి వార్తలు అయితే వినబడతా ఉన్నాయి.
అందరూ లోపలికి వచ్చేసేయండి.
అది ఏది ఏమైనా క్రైస్తవులకు గడ్డు కాలం ఉంది. ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి.
ఒక చిన్న పని చేయండి.
ప్రవీణ్ పగడాల గారి యొక్క దారుణమైన సంఘటన, మరణం.
ఆ చైర్స్ ఉన్నాయి కదా బయట, ఆ చైర్స్ అన్ని పర్వాలేదు,
మరి ఈరోజు మధ్యాహ్నమే తెలిసినటువంటి మరొక వార్త ఏంటంటే, అమెరికాలో ఒక పాస్టర్ గారిని, తెలుగు మూలాలు కలిగిన పాస్టర్ గారిని మరి కాల్చి చంపారు ఎవరో దుండగులు అనేటువంటి ఒక వార్త కూడా న్యూస్లో తెలియజేయబడతా ఉంది.
తీసుకుంటారండి. చైర్స్ అన్ని ఎత్తేసారు అక్కడ నుంచి పర్వాలేదు, ఓకే తీసే తమ్ముడు, అక్కడ నుంచి అసలు చైర్స్ ఏమి ఉండదు. తమ్ముడు మరి ఈ సమయంలో
అది వింటూ ఉండగానే మరొక వార్త వినబడింది, అజయ్ బాబు యొక్క అరెస్ట్ అనే విషయం. మరి ఏది ఏమైనా క్రైస్తవులకు ఇది గడ్డు కాలము.
అయ్యగారు ముగింపు మాటలు చెప్పి ఆశీర్వాదం ఇస్తారు.
ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఏకమై క్రైస్తవులను, సేవకులను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఏకము కావాల్సినటువంటి అవసరం ఉంది. మనము ఏకమవుతే సాధించుకోనిది ఏమీ ఉండదు. కనుక ముఖ్యంగా ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి అందరు కూడా. ఇక్కడ మనకు పొలిటికల్ పవర్, పొలిటికల్ వాయిస్ ఈ రెండు కావాలి. ఇవి రెండు లేకపోవడం వల్లనే ఈనాడు ఇంత భయభ్రాంతులకు గురి కావాల్సి వస్తుంది క్రైస్తవ సమాజం. ఇది దళితులకున్నది, ముస్లిమ్స్కున్నది, మైనారిటీలకు ఉన్నది ఈ సమస్య. కనుక ప్రతి ఒక్కరం కూడా ఏకమై ఈ విషయంలో పోరాడాల్సిన అవసరం ఉంది. ఏకము కావాల్సినటువంటి అవసరం ఉంది. మనం కలిసికట్టుగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే ఇలాంటి దారుణాలు, భయభ్రాంతులకు గురయ్యేటువంటి విషయాలు ప్రతి నిత్యం మనం ఇక చూడాల్సి వస్తుంది. ఇది దక్షిణాది, ఉత్తరాది రాష్ట్రాలలో మనం చూస్తున్నాం, నార్త్ సైడ్ మనం చూస్తున్నాం. ఉత్తర భారతదేశంలో కూడా అక్కడిలాగానే ప్రతిదినం భయపడుతూ ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. అందరి హృదయాలలో గాయాలవుతున్నాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఇక నుండి ప్రతి క్రైస్తవుడు అనబడిన ప్రతి ఒక్కరు కూడా, ప్రతి సంఘము కూడా ఏకమై ఈరోజు మనం పోరాడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అందరము కలిసి మరి అరెస్ట్ అయినటువంటి అజయ్ బాబు గారు బయటికి రావాలని ప్రార్థన చేద్దాం. దానికి సంబంధించినటువంటి న్యాయపరమైనటువంటి చర్యలకు తీసుకోవడానికి కూడా మనం ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. దీని కొరకు మరి ఆర్ఎంపీ కూడా ముందుకు వస్తుంది. మిగతా క్రైస్తవ నాయకులు, క్రిస్టియన్ పొలిటికల్ లీడర్స్ అందరూ కూడా మీ వాయిస్ని రేజ్ చేయండి. మీరు ముందుకు రండి, మీ సూచనలు, సలహాలు తెలియచేయండి. ఏ విధంగా మనము ఐక్యం కావాలో, ముందుకెళ్లాలో ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా కలిసి ఆలోచించి తగు నిర్ణయం తీసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది.
ఈ పాట కూడా గోపాలపురం ఈశ్వరరావు గురించి
కనుక దీని గురించి ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తారని కోరుకుంటున్నాను.
రోమీయులకు రాయబడిన
మరి తర్వాత ఏం జరగబోతుందో ఆ ఒక అప్డేట్ని మనం తర్వాత మళ్ళీ ఎప్పటికప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎవరు ఏ కార్యక్రమాల్లో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా అందరి లోపలైతే ఒక గుబులు, భయము, ఆందోళన అయితే కలుగుతూ ఉంది ఇలాంటి వార్తలు విన్నప్పుడు. కనుక ఇక నుండి మనము పెద్ద తలకాయలు అనబడినటువంటి దైవజనులందరినీ, పెద్ద డినామినేషన్లు అనబడిన వారందరినీ కూడా ఒకటి చేసి వారందరి సారథ్యంలో మనము ముందుకు ఒకటై సాగాలి.
దుఃఖం ద్వారా మన ఆధ్యాత్మిక బిడ్డలారా, నాకు దేవుడు అనుగ్రహించిన కుటుంబ సభ్యులను మీరు భావించి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
మనం విడిపోతే ఓడిపోతాం, కలిసి ఉంటే గెలుస్తాం. ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా మరి గుర్తుపెట్టుకోండి.
మరి ఇంత అభిమానం
అందరు కలిసి రావాలని కోరుకుంటున్నాను.
నాకు తెలిసి మరి ప్రపంచ చరిత్రలో ఎవరికి.
మరి తర్వాత అప్డేట్స్ని మళ్ళీ తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. Praise Lord.